నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, bigg boss 7 విజేత pallavi prashanth arrest చేశారు, చంచల్గూడ జైలు పంపించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆయన మీద ఎలాంటి సెక్షన్లు నమోదయ్యాయి, ఈ శిక్షలు ఎలాంటివి ఉండే అవకాశం ఉందంటారు?
ఇక్కడ సెక్షన్లు ఏమిటి, ఆ సెక్షన్ తీవ్రత ఎలా ఉంది, ఆ సెక్షన్ల తాలూకు సాక్ష్యాధారాలు ఏ విధంగా సబ్మిట్ చేస్తారు, రేపు కోర్టు ముందర ఎలాంటి వాదన జరుగుతుందని మీద ఈ కేసు తీవ్రత ఎలా ఉంది, ఏం జరగబోతుందని మనం చర్చించవచ్చు. ఒకసారి ఫస్ట్ అసలు ఏం జరిగింది, ఎలాంటి సెక్షన్లు పెట్టాయో మనం పరిశీలిద్దాం. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో pallavi prashanth మీద పెట్టిన కేసులో 147 అండ్ 148 సెక్షన్స్ ఉన్నాయి, ఐపీసీ సెక్షన్స్. ఈ 147 ఏం చెప్తుంది అంటే అల్లర్లు చేస్తూ సామూహికంగా దాడి చేయడం కానీ, ఆస్తి నష్టం చేయడం, ధర్నాలు చేయడం, ఇట్లాంటి ఏదన్నా కొంచెం అల్లర్లు ప్రయత్నం చేయడం, దగ్ధం చేయడం లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు 147 అప్లికేబుల్ ఉంటుంది. ఈ సెక్షన్ ప్రకారం 2 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది నాన్ బెయిలబుల్ అయినప్పటికీ బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ సెక్షన్ ఒకటి, 148 సెక్షన్ ఇంకొకటి ఉంది. ఇది కొంచెం సీరియస్ సెక్షన్, ఎందుకంటే మారణాయుధాలను కలిగి ఉండి చంపే ప్రయత్నం చేయడము, చంపడానికి పురిగొల్పడం, చంపేటప్పుడు ప్రమేయంలో ఉండడం, అంటే ఒక్కొక్కసారి ఒకరు పట్టుకుంటారు, ఇంకొకరు చంపుతుంటారు. ఇట్లాంటి సెక్షన్లన్నిటి కూడా 148 కిందకు వస్తుంది. ఇది కూడా 2 years శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. మారణాయుధాలతో బీభత్సాన్ని కలిగించడం కానీ, భయాందోళన కలిగించడం కానీ, చంపుతామని ఒక ప్రేరణ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఉంటుంది. మారణాయ ఆయుధం అనేది చేతిలో ఉండి ఉంటాయి. ఇది ఒక ఫాడ్.
ఓకే
ఇక్కడ ఏంటి ఈ కేసులో అంటే రాళ్లతో దాడి చేశారు, కొందరు హెల్మెట్తో కూడా దాడి చేశారని తెలుస్తుంది. ఇక్కడ చేతిలో చంపడానికి ఉపయోగపడే ఆయుధాలు కలిగి ఉండటం అన్నట్టు షార్ప్ నైఫ్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే చంపే ఉద్దేశం ఉన్నటువంటి పనిముట్టు ఏదైనా సరే అప్లికేబుల్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి 290, ఇది కొంచెం చిన్నపాటి సెక్షన్ అని చెప్పొచ్చు. బహిరంగ ప్రదేశంలో అల్లరి చేయడం కానీ, ఇతరు న్యూసెన్స్ చేయడం కానీ, ఇతన్ని ఒక న్యూసెన్స్ కేసు, ఇద్దరిని ఇబ్బంది పెట్టేది, అంటే వెళ్ళాల్సిన వెళ్ళకుండా ఆటంకంగా వచ్చేయడం, దీనికి చిన్నపాటి న్యూసెన్స్ కేసు కాబట్టి ఒక 200 500 వరకు పెనాల్టీ ఉంటుంది. ఒక చిన్నపాటి సెక్షనే, తప్పు తప్పే అయినప్పటికీ దీంట్లో పనిషబుల్ విషయంలో చూస్తే ఒక చిన్న సెక్షన్గా చూడవచ్చు. తర్వాత ఇంకొకటి, ఇది ప్రధానమైనటువంటి సెక్షన్, బలమైన సెక్షన్ 353. ఇదేంటంటే ప్రభుత్వ ఉద్యోగులని, ప్రభుత్వ ఆస్తులని నిలవరించడం, నష్టం చేయడం, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం, వాళ్ళని ఎవేట్ చేయడము, వాళ్ళని బెదిరించడం, వాళ్ళ మీద బలప్రయోగం చేస్తున్నప్పుడు ఈ 353 అనేది అప్లికేబుల్ ఉంటుంది. ఇది కూడా 2 years వరకు శిక్ష ఇప్పుడు ఆర్టీసీ బస్సులు 353 ఉద్యోగులు ఉన్నటువంటి పోలీసులకు సహకరించకపోవడం, వాళ్ళ మాటను అవాయిడ్ చేయడం, వాళ్ళ విధులకు ఆటంకాలు ఇచ్చడం, ఇట్లాంటివి కూడా ఉంటుంది.
ఆర్టీసీ బస్సు అద్దాలు ధ్వంసం చేశారు కాబట్టి 353 కింద పెట్టారు.
అయితే ఈ సెక్షన్ కొంచెం చాలా బలమైనది. ఈ సెక్షన్లో కనుక ఈ పోలీసు నుంచి కానీ ఆర్టీసీ నుంచి కానీ బలమైన సాక్ష్యాలు pallavi prashanth మీద చూపించగలిగితే కేసు తీవ్రత పల్లవి ప్రశాంత్కి శిక్ష పడవడానికి
ఇప్పుడు ఈ 353 కింద శిక్ష ఎలా ఉంటుంది?
శిక్ష 2 years వరకు ఉంటుంది. 2 years వరకు ఉంటుంది, 2000 వరకు జరిమానా ఏదో ఉంటుంది.
2 years.
మొత్తం మీద రెండు విధించవచ్చు.
ఇప్పుడు నేరుగా అతని పాత్ర లేదు కదా, అతను బస్సు అద్దాలు పగలగొట్టలేదు కదా.
లైక్ నేను అదే డిస్కస్ చెప్తాను. ఇంకొకటి ఈ 427 ఇతరుల ఆస్తులు నష్టం చేయించడం, ఇతరులకు భంగం కలిగించే విషయాలు ఉన్నప్పుడు ఈ సెక్షన్ వస్తుంది. అంటే ఆస్తి అంటే ఇప్పుడు కారు అద్దాలు పగలగొట్టారు కాబట్టి అది. ఇంకొకటి 149, ఇది కూడా ఏంటంటే అనుమతి లేని సమూహంలో కానీ ధర్నాలు కానీ పాల్గొనడం కానీ అక్కడ ఉండడం కానీ అనుమతి లేని నష్టాలు, ఇది ఆ దాడికి అట్లాంటి దాంట్లో ఈయన ఆ సమూహంలో ఉన్నా కూడా ఈయన ప్రమేయం ఎంతవరకు ఉన్నా అటెండ్ అవ్వడం కూడా ఇది ఈ సెక్షన్ వర్తిస్తుంది. అంటే ఒకరిని కొట్టడానికి వెళ్ళినప్పుడు ఆ గుంపులో నువ్వు ఉన్నావు అనుకోండి, నేను కొట్టలేదండి నిలబడి చూసినట్టు కూడా కాదు, నీ మీద ఆ సెక్షన్ అప్లికేబుల్ ఉంటుంది. దాని తర్వాత నీ ఆ నేరంలో నీ తీవ్రత స్థాయి ఏంటో డిసైడ్ చేస్తుంది అంటే ఆ నేరం నీకు అప్లికేబుల్ కాకుండా ఉండదు. అంటే అక్కడ ఇప్పుడు ఈ సెక్షన్ అన్నీ కూడా పల్లవి ప్రశాంత్కి ఏ విధంగా అప్లికేబుల్ అవుతుంది, నిలబడతాయన్న ప్రశ్న ఒకసారి చర్చిస్తే, ఇప్పుడే చెప్పినట్టు ఈ 147 ఏదైతే ఉందో 148 అయితే ఉందో ఆడ జరిగిన మాట, దాడి జరిగిన మాట వాస్తవం, వాళ్ళ అద్దాలు రాళ్ళతో తీసుకొని కొట్టిన మాట వాస్తవం, ఎందుకంటే మనం వీడియోలో చూస్తున్నాం.
అవును,
అప్పుడు వీళ్ళంతా కూడా pallavi prashanth చెప్పడం వలన, pallavi prashanth సూచనల మేరకు, pallavi prashanth అంటే డబ్బులు ఇచ్చో ప్రమేయం ఇచ్చో గైడ్ ఇచ్చో చేస్తే రెచ్చగొట్టి చేస్తే ఈయనకు అప్లికేబుల్.
రెచ్చగొట్టు.
బట్ ఆయన వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరు ఈయనకు తెలియదు, ఈయన ఎవరో తెలియదు. ఒకవేళ ముందు రోజు కలిశారని చెప్పడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు 100 రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు.
అవును, బిగ్ బాస్లో ఉన్నాడు కదా.
మూడో ప్రపంచంతోటి ఫోన్లు, ఈవెంట్స్, పేపర్సు ఇవన్నీ కూడా మాధ్యమాలు కూడా తెలియదు. ఇంకా సమూహంలో కానీ నిషేధిత ప్రాంతంలో కానీ ర్యాలీగా వెళ్ళొద్దు, అది నిషేధిత ప్రాంతం, సభలు పెట్టకూడదు.
ఒకటేంటంటే పోలీసు ఆదేశాలను ధిక్కరించాడు అంతే.
అయితే ఇది ఆ ప్రాంతంలో ఉంది అని పల్లవి ప్రశాంత్కి ఎలా కన్విన్స్ చేశారు, ఇది నిషేధిత ప్రాంతం అని ఓరల్గా చెప్పారు. ఓరల్గా చెప్పింది నాకు చెప్పలేదు అని రేపు pallavi prashanth అంటే డిఫెన్స్లో వాదిస్తే ఏమిటి పోలీసుల వద్ద ఉన్నట్టు ఆధారం? నేను 100 రోజుల తర్వాత బయటకు వచ్చానండి, ఏది నిషేధిత ప్రాంతమో ఏది నిషేధిత ప్రాంతం కాదో నాకు తెలియదు. పైగా నేను పల్లెటూటి వాడిని, అమాయకుని, ఈ హైదరాబాదు, ఈ అన్నపూర్ణ స్టూడియో, ఈ సర్కమస్టెంట్ జియాలజికల్ ప్లేస్ నాకు ఏం తెలియదు. ఏ గేటు నుంచి వెళ్తే ఏ గేటుకి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు.
అవును.
ఇక్కడ కూడా ఇంకోటి ఏంటి హైదరాబాద్లో ఏంటంటే వన్ వేలు, ఈ you turns అన్నీ ఉంటాయి. ఈ టర్నింగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తుందో నాకు తెలియదు. బహుశా పోలీసులు పెట్టి చెప్పేటమాట వాస్తవమే నాకు.
నేను వెళ్ళాను, నాకు తెలియకుండా నా కారు అలా వెళ్ళి గుంపులు ఉన్న దగ్గరికి వెళ్ళింది. వెళ్ళినాక నేను వెళ్ళిన తర్వాత నేను దాడి చేయమని చెప్పింది కాదు, నేను దాడికి పురిగొలిపింది కాదు, నా మీద అన్యాయంగా అక్రమంగా కేసు పెట్టారని ఒక వాదన ముందుకు వస్తుంది.
ఓకే.
నిజంగా కూడా ప్రాక్టికల్గా చూస్తే కూడా నిషేధిత ఓరల్గా ఇచ్చిందే కానీ ఆయనకు ఎలాంటి రిటర్న్గా ఇచ్చినటువంటి ఆధారాలు లేవు. సో ఒకవేళ వీడియోలు కొన్ని వెళ్తున్నాయి, వెళ్ళిపోమని చెప్పినా కూడా ఆయన మళ్ళీ వచ్చాడని, ఒకవేళ అలా వచ్చినా కూడా ఈయన రావడం వల్లే దాడి జరిగింది అయితే కాదు కాబట్టి ఈ సెక్షన్లో ఆయనకు వర్తించవు, నిలబడే సెక్షన్లు కాకపోవచ్చని నా వ్యక్తిగత అభిప్రాయం.
సో బెయిల్ వస్తుందంటారా?
బెయిల్ అయితే ఖచ్చితంగా వస్తుంది, నాన్ బెయిలబుల్ ఏం కాదు. నాన్ బెయిలబుల్ అన్నా
ఇప్పుడు సెక్షన్స్ కొన్ని నాన్ బెయిలబుల్ అంటున్నారు కదా.
నా కూడా జనరల్గా ఇట్లాంటి కేసులో 7 to 9 డేస్లో తీసుకురాగలుగుతారు. కాకపోతే 14 డేస్కి వస్తుంది, అంతకుమించి 2 వీక్స్ అన్నట్టు. నాకున్న అవగాహన ప్రకారం 8 to 9 డేస్లో వస్తుండొచ్చు.
ఇప్పుడు రిమాండ్ 14 రోజులు ఇచ్చారు కదా.
ఇవ్వడం అయితే ఆదేశాలు ఇచ్చేటప్పుడు 14 రోజులు ఇస్తారు, శిక్షణ తీవ్రతను బట్టి ఇస్తారు. మినిమం 14 డేస్ ఎక్కడైనా మ్యాక్సిమం ఇస్తారు, అంటే 14 రోజులు రిమాండ్ అని ఖచ్చితంగా ఇస్తారు. సో ఇది శిక్షల తీవ్రత వల్ల, ఆరోపించిన శిక్షల తీవ్రత వల్ల ఆయన రిమాండ్కి వెళ్ళాల్సి వచ్చింది. కానీ రేపు మనకి ఇక్కడ ఒకటి ఉంది, ఛార్జ్ షీట్ వేరు, ఎవిడెన్స్ దాఖలు చేయడం వేరు. వీలైతే ఈ సెక్షన్ అప్లికేబుల్ అని చెప్పి సెక్షన్ కోర్టుకైతే జడ్జికి అయితే చెప్పగలిగారు. ఈ సెక్షన్ల తీవ్రతను బట్టి అతను మాత్రం రిమాండ్కి వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఈ ఛార్జ్ షీట్, ఈ స్టోరీ అంటాం మనం. ఛార్జ్ షీట్ అంటే ఏంటంటే ఏ విధంగా ఎవిడెన్స్, అదే మోడ్ ఆఫ్ క్రైమ్ జరిగింది అనేది ఛార్జ్ షీట్లో చెప్తారు. వరుస క్రమం, ప్రతి క్షణం, ప్రతి మూమెంటు, ప్రతి అడుగు అంతా కూడా ఛార్జ్ షీట్లో ఉంటుంది. దీని దగ్గర ఎవిడెన్స్ కూడా కావాలి. ఇప్పుడు ఏదైతే 353 సెక్షన్ పెట్టారో, ఏది ప్రజల ఆస్తి కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ నిలవరించినట్టు వీళ్ళు ప్రూవ్ చేయగలగాలి.
ఓకే.
ప్రూవ్ చేయలేనప్పుడు ఆ కేసు నిలబడదు. సో రేపు కోర్టు వాదోపనలో జరిగినప్పుడు మరి వీళ్ళు ఎవిడెన్స్ ఏ విధంగా నిరూపించుకోగలుగుతారు, ఇది నిలబడగలుగుతుందా? పల్లవి ప్రశాంత్కు నాకు సాధ్యమైనంత అంచనా ప్రకారం అయితే పల్లవి ప్రశాంత్ మీద కేసు నిలబడదు. మిగతా ఎవరైతే దాడి చేసిన వాళ్ళు
అంటే ఇప్పుడు 14 రోజులు లోపల ఉన్నాడు, బయటకు వచ్చేస్తాడు యాజ్ ఎర్లీ అంటారు.
అది జనరల్ 7 నుంచి 9 రోజులు వస్తుండొచ్చు, అయితే 14 రోజులు వస్తుంటాయి. ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదని పెద్ద విషయం కాదు నా ఉద్దేశంలో. ఒకరోజు అటు ఇటు వచ్చేస్తుంది.
బెయిల్ వచ్చేది ఉంటే ఇప్పుడు 14 రోజులు ఉంటే అదొక శిక్షే కదా ఆయనకి, 14 రోజుల లోపల ఉన్నా కానీ.
అసలు అది కాదు, 14 రోజులే కాదు, అసలు వెళ్ళాల్సిన పరిస్థితి అవమానంగా ఫీల్ అవుతారు, నర్వస్గా ఫీల్ అవుతారు.
అలాంటప్పుడు ఇంకా త్వరగా రావాలి కదా.
త్వరగా రావాలి. మరి లాయర్లు పెట్టుకొని వాళ్ళు తీసుకున్న లాయరు
అంటే లాయర్ ఏం చెప్తున్నారు అంటే పల్లవి ప్రశాంత్ లాయరు కక్షపూరితంగా వ్యవహరించారు రైతు బిడ్డ మీద అన్నారు.
అదే చెప్తున్నా, అవే ఆ గ్రౌండ్ చూపించే బెయిల్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. అయినా కూడా వీళ్ళు ఎంత వాదించినా కూడా సెక్షన్లో చెప్పిన తీవ్రత ఏంది, దాంట్లో ఎవిడెన్స్ చూసే ఉన్నత న్యాయస్థానం నిర్ణయాలు తీసుకుంటుంది. కక్షపు
అంటే పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా? సిద్దిపేట నుంచి వచ్చాడు
ఇప్పుడు అదే, ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు తెర మీదకి అవి వస్తుంది. అదే తాను ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం
అంటే గతంలో హరీష్ రావు గారు కూడా బిగ్ బాస్ విజేత అయినప్పుడు కాంగ్రెస్ చెప్పడం ఇవన్నీ ఉన్నాయంట.
అన్ని నిజం కూడా అదే ఒక అతను సామాజిక వర్గం కూడా మామూలు సామాజిక వర్గం కావడం, అదే ఉన్నత స్థాయి సామాజిక వర్గం అయితే ఇలాగే చేస్తారా అని కూడా చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. సో ఒక రాజకీయ ఎజెండా ఉందని నేను అనుకోలేను, కానీ దీనికి ఒకవేళ రాజకీయ ఎజెండా ఉంటే కాపాడేవాళ్ళు ఆయనకు రాజకీయంగాను ఒక సెలబ్రిటీస్ పెద్దవాళ్ళుగా పెద్ద ఉన్నత వర్గానికి కాకపోవడం కానీ ఆయనకు ఆ పరిచయాలు లేవు, అలా చేసుకోవాలని కూడా అవగాహన లేనట్టుంది.
ఓకే.
కాబట్టి అరెస్టు దాకా అతను కార్యాచరణ ఏం చేయకుండా యాంటిసిపేరీ కూడా ప్రయత్నం చేయకపోవడం ఇవన్నీ జరిగింది.
ఓకే.
బహుశా
శ్రవణ్ గారు, ఈ bigg boss 7 ఈ ఎపిసోడ్ ఆయన బయటకు రావటంలో మళ్ళీ జైలుకు వెళ్ళటం ఎలాంటి పాఠం అనుకోవాలి ఇక ముందు భవిష్యత్తులో?
అది ఉల్టా పల్టా అని క్యాప్షన్ ఏదైతే చెప్పిర్రో నిజంగా కూడా ఫలితాలు కూడా ఉల్టా పల్టా వచ్చేసింది. మనం అనుకున్న దానికన్నా రివర్స్గానే జరిగింది. ఆట తీరు అలా జరిగింది. విజేత అయిన తర్వాత కూడా అందరూ సెలబ్రేషన్ చేసుకుంటారన్న తరుణంలో విధ్వంసం జరగడం అది కూడా ఉల్టా పల్టాగానే చూసుకోవాలి. ఇదేమైనా సరే మంచి గుణపాఠంగా చూసుకోవాలి. నెక్స్ట్ టైం ఇట్లాంటి తరహా గేమ్స్ కానీ షోలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ ఛానల్స్ కానీ ప్రొడక్షన్ కంపెనీ కానీ చూడాలి. వీటికి అనుమతించాల్సిన పరిస్థితులు ఏదైనా ఉంటే కూడా చట్టం కూడా
అంటే ఇంతకుముందే బిగ్ బాస్ మీద ఎన్నో విమర్శలు వచ్చాయి, సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు.
అన్ని విమర్శలు ఉన్నాయి. అవును, వాళ్ళు కూడా కేసు వేసిన ఏవి కూడా ముందుకెళ్ళలేదు వాస్తవానికి. ఏదంటే
ఇప్పుడు లేటెస్ట్గా కూడా హైకోర్టు అడ్వకేట్స్ కూడా ఎస్
వేసాడు నిన్న కూడా ఒక సారు అడ్వకేట్ గారు కేసు వేశారు, అరుణ్ గారు వేశారు.
అరుణ్ గారు వేశారు.
అవి కూడా అంతే. ఇప్పుడు ఈ బిగ్ బాస్ మీద కేసు కూడా నిలబడదు. ఎందుకంటే
నాగార్జున గారి మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఆయన.
కోరవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ కోరడం తప్పేం లేదు, తప్పు కూడా పట్టకూడదు, ఎందుకంటే వాళ్ళకున్న హక్కు అలాంటిది. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే ప్రసార భారతి చట్టంలో ఉన్నటువంటి విధానానికి విభిన్నంగాను ఆ చట్టాన్ని అవాయిడ్ చేస్తూ చట్టం నిషేధించిన కార్యక్రమాలు, చట్టం నిషేధించిన వస్త్రాలంకరణ కానీ భాష కానీ పదాలు కానీ వాడినప్పుడు ఖచ్చితంగా అభ్యంతరం చెప్పవచ్చు.
ఓకే.
భావ స్వేచ్ఛని కానీ ఈ పత్రికా స్వేచ్ఛని కానీ మనం నిలవరించలేము. ఒకవేళ నాకు అభ్యంతరమైన సన్నివేశాలు ఉంటేనే అభ్యంతరం చెప్పవచ్చు. కాకపోతే గైడ్ లైన్ చేసుకోవచ్చు. ఏదన్నా ఉంటే కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రకారం కానీ, ఒకవేళ ఉన్నత న్యాయస్థానంగా నమ్మిస్తే ఇలాంటి మితిమీరినటువంటి డ్రెస్సింగ్ పోకూడదు, ఇట్లాంటివి గైడ్ చేస్తే కానీ బిగ్ బాస్ నిషేధించాల్సిన పరిస్థితి రాకపోవచ్చు నా ఉద్దేశం.
ఓకే. ఓకే. మొత్తానికి ఈ విజయం కావటం, అరెస్ట్ కావటం, మళ్ళీ లోపలికి పోవటం, bigg boss 7 లోపలికి వెళ్ళటమే ఒక జైలు లాగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నిజమైన జైలుకి వెళ్ళాడు.
అదొక 100 రోజులు, అది 100 రోజుల జైలు అయితే 14 రోజుల జైలుకి వెళ్ళాడు.
సార్ డెఫినెట్గా ఇది ఒక గుణపాఠంగానే చూడాలి, ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూడాల్సిన అవసరం అయితే ఉంది.
నెక్స్ట్ పార్టిసిపెంట్స్ కూడా. అవునండి, thank you.
చూద్దాం sir. Thank you very much.